హాయ్ మామా ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం లేటెస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తారు. చూడండి ఎన్ని డిజైన్లు ఉన్నాయి ఇక్కడ. మీకు welcome note flowers మొత్తం ఉన్నాయి మామ. ఏడైతే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, కొత్త కొత్త ఫ్లవర్స్ ఉన్నాయి. మీకు చూపిస్తాను ఏ విధంగా అనేది. చాలా మందికి డిజైన్స్ ఉన్నా చాలా వీటి గురించి తెలియక చాలామంది వేయించడం అయితే మర్చిపోతున్నారు. ఇదిగోండి ఈ మాదిరిగా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటిని గుమ్మంకి ఎదురుగా వేయించినట్టయితే మీరు ముగ్గులు వేస్తారు కదా, అలా ముగ్గులు వేయాల్సిన పని డైలీ ఉండదు. మీకు మంచి లుక్ రాంగులు ఉన్నాయి, అట్రాక్షన్ కూడా కనిపిస్తుంది. ప్రతి గుమ్మాల దగ్గర ఇగో ఈ మాదిరిగా డిజైన్లు ఉన్నాయి కదండి. ఈ డిజైన్లు అన్నీ మీరు వేసుకోవచ్చు. ఫ్లవర్ టైప్ అని, డైమండ్ టైప్ అని, డిగ్రీ టైప్ అని, మీకు స్పేర్ డిగ్రీ టైప్ అని, మీకు 9 ఇంచులు అడుగు ఫీట్ల వరకు వీటిలో ఉంటాయి. ఈ welcome notes వచ్చేసి చాలా వరకు మీ మెయిన్ గేట్ దగ్గర welcome note రాంగులున్నాయి, మంచి అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. ఇగో అలాగే ఇటుపక్క చూడండి, మీకు ఈ రౌండ్ ఫ్లవర్ టైప్ కూడా చాలామంది అపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి. అపార్ట్మెంట్స్కి ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నప్పుడు ఈ ప్లేస్మెంట్లో ఇవి చాలా అయితే బాగుంటుంది అనమాట. మీకు ప్లేస్ లేక మీకు ముగ్గు వేయటానికి ఇబ్బంది అయితే ఈ మాదిరిగా వేయించండి. రాంగ్లోనే మీ గుమ్మం ముందు అయితే చాలా అట్రాక్షన్గా అయితే కనిపిస్తుంది. మీరు ఇది ఎక్కువ ఖర్చు అవుతుందని అనుకోవద్దు, మీకైతే బడ్జెట్లోనైతే ఇవైతే దొరుకుతాయి. ప్రతి మార్బుల్ షాప్లో అయితే ఈ మాదిరిగా అయితే దొరుకుతాయి. మన జగ్గయ్యపేటలో అయితే సాయిధరణి మార్బుల్స్ అయితే ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. అలాగే మీకు ఈ బౌల్ టైపు మీకు షింక్స్ వచ్చేసి గాజ్ టైపు వస్తాయి అన్నమాట. వీటిలో బౌల్ టైపులాను, గాజ్ టైపులాను, అలాగే స్పేర్ టైప్లోను ఇటువంటి మోడల్స్ అయితే వస్తాయి. ఇది ఫ్లవర్ వాజ్ టైప్ అనమాట. ఈ మాదిరిగా మోడలు రేయర్ అనమాట కనిపించేది. మీకు మాదిరిగా మోడల్ లుక్ రావాలంటే వీటిలో ఈ మాదిరిగా ఒకసారి ఇవి ఎక్కువ రేర్గా వాడేదన్నమాట. ఇక్కడ చాలామంది ఏంటంటే ఈ ధర ఉన్నది, ఈ ధర ఉన్నది నార్మల్గా డైలీ యూజ్ చేసేది అనమాట. సెంటర్ ఉన్నది ఎప్పుడో ఒకసారి వాడతారు, ఎందుకంటే ప్లేన్ చాలామంది ఇష్టపడతారు, డిజైన్ ఎక్కువే యూజ్ చేస్తారు. ఇది టబ్ బాత్ టైప్లో ఉంటాయి అన్నమాట ఈ మోడల్స్. దీన్ని టేబుల్ టాప్ అంటారు. టేబుల్ టాప్ అంటే మనం ప్రత్యేకంగా కబోర్డ్స్ కట్టించి వాటి మీద డైరెక్ట్గా ఫిట్ చేసే బేసిస్ అనమాట. ఇవి మోడల్స్ కార్నర్ ఫిట్టింగ్ ఉంటుంది, సెంటర్ ఫిట్టింగు. అలాగే మీరు కిచెన్ రూమ్లో ఉండే బేసెస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు మోడల్స్ వీటిలో తెలియకపోతే ఈ మాదిరిగా సెలెక్ట్ చూస్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఇవి గ్రానైట్ మోడల్లో ఉంటాయి, సింథటిక్ మోడల్లో ఉంటాయి, అలాగే స్టీల్ కూడా ఉంటాయి అన్నమాట. టైల్స్లో మీ ఫ్లోర్లో చాలా రకాలైతే ఉంటాయి. మీరు అన్నీ చూడాలంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకనే ఈ మాదిరిగా ఒకసారి యూట్యూబ్లో ఈ మాదిరిగా ఉన్న డిజైన్స్ చూసుకోండి. ఈ డిజైన్స్ మాదిరిగా మీకు అక్కడ షాప్లో చూపించినట్టయితే మీకు నచ్చిన డిజైన్ ఒకటి సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అర్థమవుతుంది, ఈజీగా మీకు నచ్చింది దొరుకుతుంది. అలాగే మీరు ఫ్రేమ్స్ చేపిస్తూ ఉంటారు. ఆ ఫ్రేమ్స్లో ఇగో ఈ మాదిరిగా డిజైన్స్ చూడండి.
ఎక్కువ మీరు కబోర్డ్స్ చేయించినప్పుడు వీటిని ఎక్కువ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం గ్లాస్తో తయారవుతుంది, మీకు షేడ్ అవటం కూడా ఉండదు, న్యాచురల్ బ్యూటీ అనమాట. ఇది మొత్తం గ్లాస్ మీదే సిరామిక్ టైప్లో హీట్ చేసి సీనరీ అనేది ప్రింట్ చేస్తారనమాట. ఇదేంటంటే లైఫ్ టైం అనమాట, ఎటువంటి షేడ్ కూడా అవ్వదు. అలాగే బేసిన్స్, టాయిలెట్స్ బేసిన్స్ చూడండి మోడల్స్. వీటిలో బ్రాండెడ్, the best branded అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. అయితే వీటిలో దగ్గర దగ్గర 90 రకాల పైన కంపెనీలు ఉన్నాయి. అందులో ఏ కంపెనీ ఎక్కువ కాస్ట్ అనేది ఏముండదు. వెస్టర్న్ బాత్రూంలో ఏ మోడల్ అయినా సరే మంచిగా మనకి కన్వీనియంట్గా ఉండే విధంగా బేసిన్ సెలెక్ట్ చేసుకొని ఫిట్ చేసుకోవాలన్నమాట. చాలామంది చేసే తప్పు ఏంటంటే బేసను మంచి బ్రాండెడ్ కంపెనీయా అది మాత్రమే చూస్తారు. కానీ మన బాత్రూంలో ఏ బాత్రూమ్ ఏదైతే మన బాత్రూంలో కానీ టాయిలెట్స్లో మనకి ఏ బేసిన్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో కనిపెట్టలేము అనమాట. అలాగే ఇగో టైల్స్లో కూడా మోడల్స్ చూడండి ఎన్ని రకాలైతే ఉన్నాయంటే, మీరు టైల్స్ కనుక వేయించినట్టయితే ఇంట్లో వరకు ఇలాంటి లైట్ కలర్సే వేయించండి. ఇలాంటి డార్క్ కలర్స్ అయితే మీరు బయట సిటౌట్లోను వరండాల్లో వేయించండి. ఇగోండి వీలైనంత వరకు టైలు ఇలా ప్లెయిన్గానే ఉండాలి. ఎక్కువ డార్క్ ఉండే వరకు ఇగో ఈ మాదిరిగా డార్క్ ఉండే వరకు హాల్ అటువంటి బెడ్రూమ్ మోడల్స్లో వేయించవచ్చు. కిచెన్లో వేస్తే ఇంకా చాలా బెటర్ ఉంటుంది. ఇలాంటి బ్లూ డార్క్ ఉన్నాయి ఎక్కువ గార్డెన్స్ టైప్లో మన పైన విల్లాకి చుట్టూ వేయిస్తారు కదా, ఆ విధంగా వీటిని వేయించవచ్చు అనమాట. అలాగే ఈ 2x2లో కూడా చూడండి ఎన్ని మోడల్స్ లైట్ కలర్స్ ఉన్నాయో. టైల్స్ మీరు ఎప్పుడు సెలెక్ట్ చేసుకున్నా ప్లేన్లోనను మీకు లైట్ కలర్సే తీసుకోండి. డార్క్ కలర్లో ఓన్లీ గార్డెన్ ఏరియా, అలాగే సిటౌట్ ఏరియా, పార్కింగ్ ఏరియాలో మీరు డార్క్ కలర్స్ తీసుకోండి. ఇంట్లో వరకు వీలైనంత వరకు లైట్ కలర్సే తీసుకోవాలి. ఇలా టైల్స్ కలర్ మోడల్స్లో మీకు ఇగో ఇదైతే రేర్ పీస్ అనమాట. అప్పుడప్పుడు చాలా దొరుకుతుంది గార్డెన్లో, చాలా బాగుంటుంది కూడా లుకింగ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా చూపిస్తాను ఇటు పక్క. అలాగే వీటిల్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న మోడల్స్ వరకు నేను కొన్ని చూపించాను మీకు. బాత్రూమ్ టైల్స్లో వచ్చేసి ఈ మాదిరిగా మోడల్స్ అయితే వస్తాయి. ఇలా 3 స్టెప్స్ వేసే డిజైన్ చేయొచ్చు, 2 స్టెప్స్ వేసే డిజైన్ చేయొచ్చు. ఇవన్నీ 3 స్టెప్స్ డిజైన్స్ అనమాట. వీటిలో 2 స్టెప్స్ డిజైన్స్ కూడా వస్తాయి, నేను చూపిస్తాను. ఇగో ఈ మాదిరిగా వచ్చేది మొత్తం టైల్స్లో చాలా వరకు 3 స్టెప్స్ అలాగే 2 స్టెప్స్ వరకు ఫాలో అవుతారనమాట. ఇది ఇప్పుడు మీకు చూపించిన రెండు మీకు 3 స్టెప్స్, ఇది 2 స్టెప్స్ అనమాట. ఈ మాదిరిగా అయితే 2 స్టెప్స్ అయితే వస్తుంది డిజైన్. మీకు వీలైనంత వరకు టైల్స్ బాత్రూమ్కి వేసేయి ఈ మాదిరిగా పూర్తి ప్లేన్ అయితే ఉండాలి. అంటే నేను ప్లేన్ అంటే ఈ డిజైన్ అయితే ఉండొచ్చు, మనకి స్మూత్గా ఉండాలి, రఫ్గా ఉండొద్దు. ఎందుకంటే మన సబ్బు మరకలు కానీ ఏదైనా మరకలు క్లీన్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. మీకు స్మూత్గా ఉంటే ఇలా అనంలోనే వెంటనే వెళ్ళిపోతుంది అనమాట. టైల్స్ టాయిలెట్స్ కానీ మీరు బాత్రూమ్లు కానీ వాష్ ఏరియాలో కానీ మీరు వీలైనంత వరకు ఈ మాదిరిగా ప్లేన్ ఉన్న వరకే చూస్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేపియాలంటే మళ్ళీ పొద్దుగులు మనకు కలవదు. ఎందుకంటే ఒకసారి కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు అది రఫ్ అయితే మొత్తం గలీజ్ అయితే టైల్స్ వాటిని మళ్ళీ తీసి సరి చేయాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది, ఖర్చు కూడా చాలా అయితే వస్తుంది. ఇవన్నీ మీరు పార్కింగ్ ఏరియాల్లోనూ అలాగే మీ ఇంట్లో డైమండ్ షేప్లో కూడా కలిసే విధంగా అయితే వేయించుకోవచ్చు. ఇగో ఈ మాదిరిగా. మన ఛానల్ ఇంతవరకు మీరు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గట్టిగా కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన మోడల్స్ ఏ విధంగా ఉన్నాయి మీరు ఒకసారి ఇలా యూట్యూబ్లో ప్రతి ఒక్కటి సెలెక్ట్ చేసుకొని చూసుకొని ఆ తర్వాత షాప్కి వెళ్ళి మీకు నచ్చిన డిజైన్ మోడల్ వాళ్ళకి చూపించినట్టయితే వాళ్ళు మీకు నచ్చిన డిజైన్ అయితే అందజేస్తారు. ఈ విధంగా ఫస్ట్ మీకు ఒక ప్లానింగ్ అనేది మనం వేసుకోవాలి, ఒక ప్రణాళిక అనేది ప్రతి ఒక్కటి మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు. ఎందుకంటే లైఫ్లో జీవితంలో ఇల్లు ఒక్కసారి కడతాం, మన డ్రీమ్ హౌస్ అనేది, దానికోసం ఈ విధంగా అయితే ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని.